హలో, ఆ సాస్ ఇవ్వండి.
నేను ఎవరో నీకు తెలుసా?
తెలీదు.
కమాండ్ చేస్తున్నావేంది? నిన్న నీ బాయ్ ఫ్రెండా? మరి ఏదో మొగుడిని అడిగినట్టు అడుగుతున్నావు. నువ్వే తీసుకో.
ఆ సాస్ ఇంకోటి, ఇంకోటి.
లంచ్కి ఏం చేసావు?
సాస్, సాస్ కర్రీ. ఏ, తినవా?
సాసేగా. I love sauce, I like sauce. Sauce తింటా.
రంగురాళ్ళు అమ్మేవోడా.
ఈరోజు ఏదైనా ఆర్డర్ చేయాలా లేకపోతే రెస్టారెంట్కి పోదామా?
సాస్ ఆర్డర్ చేయి.
నీ చేతిలో ఉన్నది పనితనము.